Vamsi గారు, ఇందులో ఒక చిన్న డౌటు. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు బయటకు వచ్చి ఇందులో రాజకేశ్ రెడ్డి మొత్తం చేశాడు, జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదని ఆయన ఆ రోజున చెప్పారు. ఈ రోజున మళ్ళా విజయసాయి రెడ్డి ఇందులో ఇరికించే ప్రయత్నం చేస్తే ఎందుకని ఈ విధంగా ఆయన జగన్మోహన్ రెడ్డిని సేవ్ చేయాలని చూస్తే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అండ్ టీం విజయసాయి రెడ్డిని ఈ కేసులో ఇరికించే ప్రయత్నం ఉందండి.
ఒకసారి సాయిరెడ్డి గారు బయట ఉంది, ప్లే చేయండి.
లిక్కర్ స్కామ్ మీద నేను గతంలో కూడా చెప్పాను. లిక్కర్ స్కామ్లో పాత్రధారి, సూత్రధారి, కర్త, కర్మ, క్రియ అన్నీ కూడా కసిరెడ్డి రాజశేఖర రెడ్డేను అన్నటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పా.
అదే అండి, కర్త కర్మ క్రియ రాజకేశ్ రెడ్డే అని ఆ రోజున చెప్పుకొచ్చారు. మీరు అన్నట్టు ఇంకా మరిన్ని విషయాలు కూడా రావాలంటే ఆయన విచారణకి మళ్ళా వస్తే మీకు మిగతా విషయాలు కూడా వెల్లడయ్యే అవకాశం ఉంటుంది. మధు అన్నారండి,
మధు
దీనిపైన జగన్ బయట కూడా ఉంది Sir.
Evening sir.
వేయండి.
ఎస్,
జగన్మోహన్ రెడ్డి గారు బయట ప్లే చేయండి.
స్టక్ అయింది.
Madhu
Sir good evening sir.
Madhu good evening. ఏంటి మరి ఇప్పుడు రాజ్ కసిరెడ్డి మీద విజయసాయిరెడ్డి గారు చెప్పారు. విజయసాయిరెడ్డి గారి మీద కనుక రాజ్ కసిరెడ్డి చెప్తే ఓహో ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు చేయించారని చెప్పని, ఇప్పుడు మరి విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద చెబితే మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ విజయసాయిరెడ్డి గారి మీద చెప్పి మరి ఇది ఎన్ని మలుపులు తిరిగేటువంటి అవకాశం ఉంది. అసలు ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు సాక్ష లేకపోతే నిందితుడా లేక అప్రూవర్గా మారినటువంటి నిందితుడా, ఏంటి అసలు దీంట్లో?
ఎవరు ఎటు వెళ్ళినా సరే ఒకటి మాత్రం నిజం సార్, మాయల పకీరు ప్రాణం చిలకలో ఉన్నట్టుగా లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి వ్యవహారం అంతా విజయసాయిరెడ్డి మైండ్లో ఉంది సార్. ఒక్కసారి అదంతా కూడా బయటకు వస్తే ఎవరు ఇరుక్కుంటారు? జగన్మోహన్ రెడ్డి. సో అది రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? రివర్స్ గేమ్ ఆడాలి. అందుకోసం ఈ కేసులో, లిక్కర్ కేసులో A1గా ఉన్నటువంటి రాజ్ కేసిరెడ్డి ఎవరైతే ఉన్నారో అతని చేత మొత్తం ఇదంతా కూడా చేపించింది మా చేత విజయసాయిరెడ్డి అనేటటువంటి స్టేట్మెంట్ ఇప్పించడానికి ఒక ప్లాన్ అయితే వేశారు. ఇందుకోసము ఒక లీగల్ టీమును మరి పిలిపించుకుని మరి చర్చలు ఇలా చేస్తే ఎలా ఉంటుంది అనే దాని మీద ఇప్పటికే సిట్ అధికారులు కొంత ఇన్ఫర్మేషన్ తెచ్చుకున్నారు సార్. ఇది జరగబోతుంది, ఇలా చేయబోతున్నారు అనేటటువంటి ఇన్ఫర్మేషన్ సిట్ అధికారుల దగ్గర 100కు 100% ఉంది.
ఓకే.
సో అయినా సరే దీనికి ఎలా ముందుకు వెళ్ళాలి, దీనికి సంబంధించి ఎలా ముందుకు వెళ్ళాలి అనే దాని మీద కూడా సిట్ అధికారులు కొంత ఇన్ఫర్మేషన్ సేకరించారు.
ఓకే.
అది ఎవరు చెప్పారో, విజయసాయి చెప్పారా లేకపోతే రాజ్ కేసిరెడ్డి చెప్పారా, ఈ మిథున్ రెడ్డి చెప్పారా తెలియదు. కానీ ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి వాళ్ళలో ఒక కీలకమైనటువంటి ఒక ప్రజా ప్రతినిధి ఎవరైతే ఉన్నారో అతను గతంలోనే అరెస్ట్ అవ్వడానికంటే ముందు కొంత ఇన్ఫర్మేషన్ని ఢిల్లీ స్థాయి నుంచి విజయవాడకు ఇన్ఫర్మేషన్ అందించారు సార్.
ఇది కొంత కీలకంగా ఇన్ఫర్మేషన్ రావడం, దానికంటే ముందే విజయసాయిరెడ్డి దగ్గర నుంచి కూడా మరికొంత ఇన్ఫర్మేషన్ రాబట్టారు. అలా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ సార్
అంటే మిథున్ రెడ్డి అరెస్టుకి సంబంధించి విజయసాయిరెడ్డి గారు కొన్ని సాక్ష్యాలను ఇచ్చుండొచ్చు. ఎందుకు ఇచ్చుండొచ్చు అంటే విజయసాయిరెడ్డి గారి ప్రభావాన్ని దెబ్బతీసినటువంటి దాంట్లో విజయసాయిరెడ్డి గారిని ఢిల్లీలో చెక్ పెట్టినటువంటి వాళ్ళల్లో, జగన్మోహన్ రెడ్డి దగ్గర చెక్కు పెట్టినటువంటి వాళ్ళల్లో మిథున్ పాత్ర చాలా కీలకం.
ఎస్
బయటికి మామూలుగా స్మూత్గా ఉంటాడు కానీ మిథున్ లోపల చాలా డిఫరెంట్ పర్సన్ అనేది ఉంది అంశం. మరి అందుకని అతను చెక్ పెట్టిన నేపథ్యంలో అతనికి ఆ కోపం ఉంది కాబట్టి అతనే కొన్ని అంశాలు ఇచ్చుండొచ్చేమో.
ఉంది సార్, కరెక్టే వచ్చాయి సార్, వచ్చి కన్ఫామ్గా ఇచ్చారు కూడా. అంటే ఇప్పుడు మనకు సిట్ అధికారులు కాస్త ఎందుకనో తెలియదు కానీ మన కోర్టుకు సమర్పించినటువంటి సప్లిమెంటరీ ఛార్జ్షీట్ ఏదైతుందో అందులో కొంత ఇన్ఫర్మేషన్ మాత్రమే కావాలనే దాచారు సార్. నెక్స్ట్ వేయబోతున్నటువంటి ఛార్జ్షీట్ ఏదైతుందో అందులో అసలైనటువంటి విషయాలన్నీ కూడా రాబోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడే అలర్ట్ చేస్తే, అంటే ఈ ఛార్జ్షీట్లోనే వేస్తే ఖచ్చితంగా అలర్ట్ అవుతారు, ఎక్కడికక్కడ గప్చు సర్దుకుంటారు కాబట్టి సైలెంట్ అయ్యారు. నెక్స్ట్ ఛార్జ్షీట్లో ఈ మొత్తం వ్యవహారాలకు సంబంధించి ఢిల్లీ స్థాయి దగ్గర నుంచి విజయవాడ వరకు, Hyderabad వరకు జరిగినటువంటి పరిణామాలన్నింటినీ కూడా తీసుకురాబోతున్నారు. డెఫినెట్గా విజయసాయిరెడ్డిని ఇరికిస్తే ఇప్పుడు కేసు మొత్తంలో కూడా జగన్మోహన్ రెడ్డి మీద మొత్తం, అంటే లిక్కర్ సంబంధించినటువంటి డబ్బులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికే వెళ్ళాయి అనేటటువంటి బ్యాలెన్స్ ఒకవైపు బరువు ఉంటే, ఇప్పుడు దాన్ని బ్యాలెన్స్ చేయడానికి, అంటే ఇటు బ్యాలెన్స్ చేయాలంటే డైవర్ట్ చేయడం సార్.
ఓకే.
అంటే విజయసాయిరెడ్డి కూడా మొత్తం చేశాడు అంట అనేటటువంటి ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తే ఏమో ఇది కూడా జరిగి ఉండొచ్చేమో అనేటటువంటి వెయిట్ తగ్గించడం అంట సార్.
ఓకే.
అది స్కెచ్ అయితే జరుగుతుంది. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే సార్, కోర్టులో కేసులు అనేవి సంవత్సరాల పాటు ముందుకు వెళ్తాయి సార్. ఒక సంవత్సరంలో అయిపోయేటటువంటి కేసు ఇలా ఇంకో కొత్త పేరు తీసుకుని వస్తే అది 2-3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అయినా పట్టచ్చు, అసలు ఎప్పటికీ కూడా అలానే ఉండిపోవచ్చు sir.
ఓకే. Okay Madhu.
Next Srinivas ఉన్నారండి.
రైట్.